Hi hello welcome back to mom and baby care tips. Already చిన్నపిల్లలకి ఇచ్చే tummy time గురించి నేను మీకు చెప్పాను కదా. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ఏ వయసు పిల్లలకి tummy time ఇవ్వాలి, సో రోజులో ఎంతసేపు ఇవ్వాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. నేను ఆల్రెడీ చెప్పినాను కదా, సో బేబీ యొక్క tummy time అనేది చాలా ఇంపార్టెంట్. బేబీ గ్రోకి చాలా బాగుంటుంది అండ్ బేబీ యొక్క తల ఫ్లాట్ అవ్వకుండా ఉంటుంది, బేబీకి గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటుంది, బేబీ యాక్టివిటీస్ అనేది కొంచెం ఫాస్ట్గా అవ్వడానికి మనకి టమ్మీ టిప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనేసి. సో అయితే మరి ఇది ఏ వయసు నుంచి ఇవ్వాలి అని అంటే, సో పుట్టిన రోజు నుంచి డాక్టర్స్ ఇవ్వమని చెప్తుంటారు. సో పుట్టిన నుంచే కాకుండా మనం ఒక వారం రోజుల తర్వాత నుంచి స్టార్ట్ చేసుకోవాలి. సో ఎట్లా అంటే ఈ పుట్టిన నుండి 3 నెలల వరకు బేబీస్కి రోజుకి ఎన్నిసార్లు ఇవ్వాలి అని అంటే 3 టైమ్స్ ఇవ్వచ్చు. అయితే ఎంతెంత టైం ఇవ్వాలి అని అంటే జస్ట్ 50 సెకండ్స్, 10 సెకండ్స్ అట్లా ఇవ్వచ్చు. సో ఎట్లా అంటే మీ పైన పడుకోబెట్టుకోవడము లేదా మీ హ్యాండ్ పైన పడుకోబెట్టడము, నేను ఇమేజ్లో చూపించినట్టు అట్లా చేయండి, జస్ట్ సెకండ్స్ చేయండి. ఆ తర్వాత సో 3 నుంచి 6 నెలల లోపు బేబీస్కి అయితే రోజుకి ఎన్నిసార్లు ఇవ్వాలి అంటే 3 టైమ్స్ ఇవ్వచ్చు. ఎంత టైం ఇవ్వచ్చు అని అంటే 1-2 నుంచి 2 minutes 3 minutes వరకు ఉంచవచ్చు. బేబీ ఇబ్బందిగా ఫీల్ అవుతుంది అంటే మళ్ళీ తీసేసేయండి. సో 6 నెలల తర్వాత బేబీకి కంఫర్టబుల్ అన్నమాట. ఇంకా బేబీని ఎన్నిసార్లే బోర్ల పడుతూ ఉంటుంది 6 నెలల తర్వాత. సో అది బేబీ కంఫర్టబుల్. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి బేబీకి టమ్మీ టిప్ ఇచ్చేటప్పుడు. అంటే మీ పైన పడుకోబెట్టుకోవడము, లేదా అంటే ఒక దిండు వేసి పడుకోబెట్టడం. మరి న్యూబర్న్ బేబీ చిన్న పాప అయితే మీ హ్యాండ్ పైన ఇట్లా నేను ఇమేజ్లో చూపించినట్టుగా పెట్టండి, లేదా మీ పైన పడుకోబెట్టండి. సో ఇట్లా చేయండి. ఇంకొంచెం పెద్ద పాప 3 months దాటిన పాప అయితే ఒక పిల్లో వేసి, లేదంటే మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి బేబీస్ పిల్లోస్, ఆ పిల్లో పైన పడుకోబెట్టడం ఇట్లా చేయండి. ఇది ఎప్పుడు చేయకూడదు అంటే బేబీకి పాలు ఇచ్చిన వెంటనే చేయకూడదు, ఎందుకంటే బేబీ వామిటింగ్ చేసుకుంటుంది. సో నిద్ర పడుకుని లేచినాక ఇంకా చాలా బెస్ట్ టైం. పాలు ఇచ్చిన 1 hour తర్వాత చేస్తే ఓకే. సో ఇట్లా చేయండి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, టమ్మీ టిప్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్ దగ్గరగా ఉండాలి. సో బేబీని బోర్లో పడుకోబెట్టి మీ పని మీరు చూసుకోవడం అస్సలు చేయొద్దు. అండ్ 6 నెలల తర్వాత బేబీస్కి అయితే చక్కగా మీరు బేబీని కింద పడుకోబెట్టద్దు. మళ్ళీ ఇంకో విషయం గుర్తుపెట్టండి, అంటే ఫ్లాట్గా ఉండేదానికి అంటే కాకుండా ఏమైనా క్లాత్ వేసి కొంచెం మెత్తగా ఉండే ప్లేస్లలో బేబీని పడుకోబెట్టండి అట్లా. సో అట్లా చేసినప్పుడు 6 months తర్వాత బేబీస్ అయితే మీరు పడుకోబెట్టేసి వాళ్ళ ముందర మీరు చేరండి, లేదా మీరు ఫస్ట్ బేబీ ఉంటే ఫస్ట్ బేబీని ఆ బేబీ ముందు ఉండమని చెప్పండి, లేదంటే టాయ్స్ వేయండి. ఇట్లా చేస్తే ఏంటంటే మెడలు చక్కగా నిల్చుంటాయి, త్వరగా వాళ్ళు చూడడము, త్వరగా అటు ఇటు తిప్పడము, ఫాస్ట్గా నడవడము అండ్ హ్యాండ్స్ని చక్కగా ఫోల్డ్ చేసుకోవడము, ఆడుకోవడము, తొందరగా నడవడానికి ట్రై చేస్తూ ఉంటుంది, తొందరగా అంబడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈ టమ్మీ టిప్ అనేది చాలా ఇంపార్టెంట్ కూడా. సో మీరు ఇవ్వండి ఖచ్చితంగా పేరెంట్స్. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా మీరు పీడియాట్రిషియన్ అడిగినాక చేసుకోండి. ఏమైనా సందేహాలు ఉన్నా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.